రైతులతో మాట్లాడిన తర్వాతే ల్యాండ్ పూలింగ్ నిర్వహించాలని మంత్రి నారాయణ అధికారులకు తెలిపారు. ల్యాండ్ పూలింగ్ కోసం అనుభవం ఉన్న అధికారులనే నియమించాలని చెప్పారు. గుంటూరు, పల్నాడు జిల్లా కలెక్టర్లతో రెండో విడత ల్యాండ్ పూలింగ్పై సమీక్ష నిర్వహించిన మంత్రి నారాయణ సేకరణ భవనాల్లో వేగంగా పనులు జరుగుతున్నాయని తెలిపారు.
ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకొని దానికి లేఅవుట్స్ చేసి ఈరోజు అనేక వర్క్స్, అటు ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఐకానిక్ భవనాలు కావచ్చు, అదేవిధంగా అధికారులకు ఒక 4000 హౌసెస్ ఇవన్నీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా అనేక ఆర్గనైజేషన్స్, బ్యాంక్స్ కావచ్చు, యూనివర్సిటీస్, హోటల్స్, స్కూల్స్ వాళ్ళందరికీ కూడా సైట్స్ ఇచ్చాం. వాళ్ళలో కొందరు కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేశారు, కొందరు ఇప్పుడు మొదలుపెట్టారు, కొందరు త్వరలో మొదలు పెట్టబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే ఇక్కడ రైతులు భూమి ఇచ్చారో వాళ్ళ యొక్క భూమికి విలువ ఇంకా పెరగాలన్నా, భూమి విలువ ఉండాలన్నా ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ కావాలి. ఎకనామిక్ యాక్టివిటీ లేనిదే భూమి విలువ నిలవదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఇక్కడ ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక 2500 ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్. ఎందుకంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు ఇక్కడ నివసించడానికి వస్తారు. నివసించడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇళ్ళు కావాలి, హాస్పిటల్స్ కావాలి, స్కూల్స్ కావాలి. ఆటోమేటిక్గా ఇక్కడ భూముల యొక్క విలువ పెరుగుతుంది. 2014-19లో.